ఇక ఒక్కో ప్రాంతానికి ఒక్కో వంటకం గుర్తింపు తీసుకొస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అక్కడి స్థానిక ప్రజలకు అత్యంత ఇష్టమైన పిండి వంటకాలు ఉంటాయి. ఇవి ఇతర ప్రాంతాల వారికి తెలియకపోవచ్చు. హైదరాబాద్కు ప్యారడైజ్ బిర్యానీ, కర్నూలు పుల్లారెడ్డి స్వీట్స్, కాకినాడ పేరు వినగానే కాజాలు ఎలా గుర్తుకు వస్తాయో, Srikakulam అనగానే అందరికీ గుర్తుకు వచ్చే FamousSweets Utanki. Utanki వంటకంపై YK TV special story.
ఈరోజు మీకు ప్రత్యేకమైన వంటకాన్ని పరిచయం చేస్తాను. Srikakulam జిల్లాలో ముఖ్యంగా ఈ సోంపేట, నర్సంపేట ప్రాంతాల్లో ఈ స్వీట్ అనేది చాలా ఫేమస్. అదే వటంకీలు. ఇదేంటి వటంకీలు, ఇదేదో భూత్పదంలా ఉంది అనుకోవచ్చు చాలా వరకు. కానీ వటంకీలు, ఈ వటంకీలు అనేది ఈ పెళ్లి శుభకార్యాలకు కానీ, అంటే సారీ ఇచ్చే సమయాల్లో కానీ, ఏదైనా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, ఇతర శుభకార్యాలు అన్నిటికీ కూడా ఈ స్వీట్ అనేది బాగా వాడతారనమాట. ఈ స్వీట్ వచ్చేసి ఒక చిన్న ఒక పిచ్చుగూడులాగా ఉంటుంది చూస్తానికి, చూడడానికి చిన్న పిచ్చుగూడులా ఉంటుంది. అది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది ఒక బియ్యం, ఏదైతే చక్కెర, పాలు, ఈ మూడే ఉంటాయి దీంట్లో. ఈ మూడే ఇంగ్రీడియంట్స్. ఈ మూడింటిని చక్కగా వాడుకుంటూ చక్కటి ఒక స్వీట్ అనేది ఇక్కడ తయారవుతుంది అనమాట ఈ నర్సంపేట సోంపేటలో. అయితే అదేంటి వటంకీలు ఏంటి, దాని హిస్టరీ ఏంటి, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నోరూరించే ఊటంకీలకు నరసన్నపేట ప్రసిద్ధి. పిచ్చగూళ్లా ఉండే ఈ ప్రత్యేకమైన వంటకం అంటే Srikakulam ప్రజలు తెగ ఇష్టపడతారు. ఊటంకిని చూడగానే అచ్చం పిచ్చగూడు గుర్తొస్తోంది. గజిబిజిగా ఉండే అల్లికలాగా కనిపించే ఈ Utanki స్వీట్ను గరాజీ అని కూడా పిలుస్తారు. నోట్లో పెట్టుకుంటే తీయగా పలకరించే ఈ మిఠాయిని మొదటిసారి చూసిన వాళ్ళకి దీన్ని ఎలా తయారు చేస్తారనే అనుమానం తప్పకుండా వస్తుంది. ఈ Utanki తయారీ మొట్టమొదటగా విజయనగరం జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామంలో ప్రారంభం అయ్యింది. ముస్లిం సాంప్రదాయ రుచికరమైన ఈ వంటకం ఇప్పుడు అనేక కుటుంబాలకి వ్యాపారంగా మారింది. సాధారణంగా ఈ Utanki స్వీట్ను ఎవరు పడితే వాళ్ళు తయారు చేయలేరు. కొన్ని కుటుంబాలకు మాత్రమే సాధ్యం అవుతోంది. అందులో నరసన్నపేటలో కోరాడ లక్ష్మి తయారు చేసే ఊటంకీలకు గిరాకీ చాలా ఎక్కువ. తన పూర్వీకుల నుంచి వారసత్వంగా నేర్చుకున్న వంటకాన్నే ఆమె జీవనోపాధిగా చేసుకున్నారు.
చిన్నపిల్లలు నెక్స్ట్ తినడానికి మనకి దీనివల్ల ఎటువంటి అనర్థాలు లేవు, మనకి ఒంటికి మంచిది. నెక్స్ట్ నెంబర్ వన్, దీనివల్ల ఎటువంటి అంటే బయట ఫుడ్ కాకుండా ఇది మంచిది, హౌస్ మనం తయారు చేసిన ఫుడ్ లాగా బాగుంటుందని. నెక్స్ట్ ఇంకా మనం ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి ఇంకా ఏమైనా అవుట్ ఫుడ్ తింటే బాగోదు, ఇలాంటివి తీసుకుని వెళ్తాను.
అంటే ఏ ఏ సందర్భాల్లో ఎక్కువ, అంటే పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలు?
పెళ్ళిళ్ళకి ఇప్పుడు పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి నెక్స్ట్ ఇప్పుడు
ఉమ్,
ప్రెగ్నెంట్తో ఉన్న
ప్రెగ్నెంట్ ఉన్నారండి వాళ్ళకైతే బెనిఫిట్ అండి.
ఉమ్,
ఇంకా ఏంటంటే వాళ్ళను అంటే ఏవి బయట ఏ తిన్నా అందులో కలిసి కలిసి ఒక నువ్వులు అనగా ఇంకేమైనా కలుషితం అయిపోతాయి. ఇవి అంటే ఇవి తినడం వల్ల వాళ్ళకి మంచి బాగుంటుంది.
బియ్యపిండి, పంచదార, పాలు కలిపి సున్నితంగా తయారు చేస్తారు. ఊటంకీలు తయారు చేయడం కష్టమే అయినప్పటికీ వృత్తిని విడిచిపెట్టలేకపోతున్నామని అంటున్నారు. చాలా మంది ఈ స్వీట్ తయారు చేయాలని ప్రయత్నించినా సాధ్యం కాలేదు. వంశపారపర్య వంటకం కావటంతో లక్ష్మి సులువుగా నేర్చుకుని ఇప్పుడు ఉపాధి పొందుతున్నారు. సుమారు ఆరు నెలల పాటు నిలవుండే ఊటంకీలను నరసన్నపేటలో ఐదు కుటుంబాలు మాత్రమే తయారు చేస్తున్నాయి. రోజుకు రెండు వందల ఊటంకీలు తయారు చేస్తామని, ఆరోగ్యకరమైన వంటకం కావటంతో ఈ స్వీట్ను అందరూ తినవచ్చునని చెప్తున్నారు.
మేము రోజుకి రెండు వందల పీసులు తయారు చేయాలి అంటే ఉదయం ఐదు గంటల నుండి ఉదయం లేచిన వెంటనే బియ్యం కడిగేసి, బియ్యం ఆడేసి, పాలు పంచదార కలిపేసి, మిక్సీ కొట్టేసి గ్రైండర్లో వేస్తే గ్రైండర్లోనూ మూడు గంటల సేపు నలగాలి.
ఉమ్.
ఒక ట్రిప్పుది మూడు గంటల సేపు నలుగుతుంది అనమాట. నలిగితే అప్పుడు మనము స్టార్ట్ చేసి తొమ్మిదికి తొమ్మిదిన్నర కల్లా స్టార్ట్ చేస్తాను. అది గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ట్రిప్పుది ఒక నలభై పీసులు తయారవుతాయి అన్నమాట. అది చేయితోనే తయారు చేస్తాము, చేయితోనే తయారు చేస్తాం. అది మళ్ళీ వెంట వెంటనే మడత పెట్టేసి కవర్లో పెట్టి, లేదంటే ఉంచిస్తే మళ్ళీ మెత్తన అయిపోతుంది. ఓపెన్గా ఉంచిస్తే మెత్తన అయిపోతుంది.
ఏంటి గొప్పతనం దీనిది?
మరి ఏమిటో మరి మాకేంటి స్పెషల్ నర్సంపేటకి ఫేమస్.
ఉమ్,
ఉటంకీలు అంటే నర్సంపేటకి చాలా ఫేమస్.
ఉమ్,
అంటే ఎవరైనా ఎలాంటి పేషెంట్లు వాళ్ళైనా, ఎలాంటి ఆపరేషన్ వాళ్ళైనా, ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు.
ఉమ్.
ఇది ఇది తిన ఈ వీళ్ళు తినకూడదు వాళ్ళు తినొచ్చు అనేసి అయితే ఏం లేదు. ఎలాంటి వాళ్ళైనా ఇది తినొచ్చు.
విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు అలాగే విదేశాలకు కూడా ప్రత్యేక పార్సిల్ ద్వారా పంపుతున్నామని లక్ష్మి చెప్తున్నారు. తక్కువ ధరకే లభించే ఈ తియ్యని వంటకం తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు ప్రాంతాలకు ఎక్కువగా ఎగుమతి అవుతుంది. ఇంట్లో ఏ శుభకార్యాలు అయినా మెనూలో Utanki తప్పనిసరి అవుతుంది.
ఎక్కడెక్కడ దూరం నుంచి పది ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి పక్క మండలాలు, పక్క నియోజకవర్గాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ వటంకీలు అనేది కొనుక్కుని వెళ్తున్నారు. ముఖ్యంగా ఇది ఏదైతే డెలికేట్గా ఉంటుంది కాబట్టి బాక్స్లో ప్యాకింగ్, అట్టలో అట్టలో ప్యాకింగ్ చేసి ఇతర దేశాలు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ సునాయాసంగా మంచి ప్యాకింగ్ చేస్తున్నారు. అక్కడ వారికి కూడా ఇక్కడ ఏదైతే రు- రుచి అయితే ఉందో అక్కడ వారికి కూడా చూపిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ ప్రసన్నతో రిపోర్టర్ పైకే.